Visakha crime ADCP Mohan Rao press meet. రెండు రాష్ట్రాలను హడలెత్తించిన ఘరానా గజ దొంగను అరెస్ట్ చేసిన ద్వారకా క్రైమ్ పోలీసులు.
రెండు రాష్ట్రాలను హడలెత్తించిన ఘరానా గజ దొంగను అరెస్ట్ చేసిన ద్వారకా క్రైమ్ పోలీసులు. రెండు రాష్ట్రాల్లో 90 చోరీలకు పైగా పాల్పడిన గజ దొంగకు చుక్కలు చూపించిన క్రైమ్ పోలీసులు. రెండు రాష్ట్రాల గజ దొంగ తిప్పరాజు రామకృష్ణని అరెస్ట్ చేసి నిందితుని కేంద్ర కారాగారానికి తరలింపు. ద్వారకానగర్ మధురానగర్లో రాధామాధవ్ టవర్స్ ప్లాట్ నంబర్ 102లో ఇంట్లో చోరీ. 23 తులాలు బంగారం, ₹1,00,000 నగదును చోరీ చేసిన గజ దొంగ. రికవరీ చేసిన 10,000 రూపాయల నగదు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో క్రైమ్ నెంబర్ 307/2025.
తన ఇంటిలోకి వెళ్ళి చూడగా తన ఇంటి బెడ్రూమ్లోని మంచం మీద వారి బీరువా పట్టుకొని పెట్టినట్లు మరియు బీరువా తలుపు పగలగొట్టి ఉందని, తన బీరువా నందు ఉంచిన బంగారు ఆభరణాలు సుమారు 23 తులాలు మరియు 1 lakh నగదు మొత్తం 6,75,000 రూపాయలు విలువైనవి కనిపించకుండా పోయినాయని మరియు సదరు బంగారము మరియు డబ్బులు ఎవరో గుర్తు తెలియని నేరస్తులు తన ఇంటిలోకి తలుపు తాళం పగలగొట్టి ప్రవేశించి దొంగిలించారని ద్వారకా క్రైమ్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. దాని మీద కంప్లైంట్ గారు 2/3/22 తేదీన క్రైమ్ నెంబరు 33/25 under section 331 clause 4, 305 clause A BNS act కింద కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత డీసీపీ క్రైమ్ శ్రీ లతామాధురి గారు, అలాగే నేను ఏసీపీ క్రైమ్ శ్రీ లక్ష్మణరావు గారు ఆదేశాల మేరకు Dwaraka crime sub division inspector Shri V Chakradhararao గారి ఆధ్వర్యంలో Dwaraka crime SI Raju, Dwaraka sub division crime సిబ్బంది అయిన ASI D Kishore Babu, constables V Appalanaidu, NA Raju, N Appalaraju, K Augustine, N Jagath కిరణ్లు బృందాలుగా విడిపోయి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఫింగర్ ప్రింట్స్ విభాగము వారి నేరస్తులు కొన్ని వేలు ముద్రలను సేకరించి మరియు నేరస్తుల పరిసర ప్రాంతాల చుట్టుప్రక్కల ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించి చూడగా నేరం జరిగిన 2 రోజుల తర్వాత ఫింగర్ ప్రింట్ బ్యూరో వారు నేరస్తులను సేకరించిన ఫింగర్ ప్రింట్స్ తెలంగాణ రాష్ట్రం చెందిన పాత నేరస్తుడైనటువంటి Tipparaju Ramakrishnaraju alias Ramu Abhiram alias Seenu son of Balayya, వయసు 26 సంవత్సరాలు, Rajika house number 8-2 299/FAE 45, Ambedkar Nagar, road number 9, Film Nagar, Jubilee Hills, Hyderabad, native Yapatala గ్రామం, పెదకోటపల్లి మండలం అని, అలాగే మహబూబ్ నగర్ జిల్లా అని నేరస్తుని వేలు ముద్రలతో సరిపోయినవని రిపోర్ట్ ఇవ్వగా అప్పటి నుండి ద్వారకా సబ్ డివిజన్ సిబ్బంది బృందాలుగా విడిపోయి హైదరాబాదు, సికింద్రాబాదు, మహబూబ్ నగర్, హుజూర్ నగర్, కోదాడ పరిసర ప్రాంతాల్లో ముద్దాయి గురించి వాకప్ చేయడం జరిగింది. మళ్ళీ ముద్దాయి యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు మరియు స్నేహితులపై నిఘా ఉంచడం కూడా జరిగింది. తరువాత 6/5/25 తేదీన హైదరాబాద్ నుండి గల ఎస్ఆర్ నగర్ పోలీసు వారు ముద్దాయి మేనల్లుడు అయిన అశోక్ని మరియు అతని యొక్క భాగ్యమ్మను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పై కేసులో ముద్దాయినటువంటి Tipparaju Ramakrishna Dwaraka police station crime నందు రిజిస్టర్ అయిన పై కేసులో దొంగిలించిన సొత్తులు అతని మేనల్లుడు అశోక్ ఉంచమని ఇచ్చిన కొంత భాగమైన 3,40,000 రూపాయల నగదును మరియు కొన్ని బంగారు వస్తువులు సీజ్ చేసి వారిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అంత తర్వాత ద్వారకా ఎస్ఐ గారు బృందాలుగా వెళ్ళి అక్కడ అశోక్ మరియు అశోక్ వాడుతున్న ఫోన్ నెంబర్లు మరియు తిరిగిన ప్రదేశాల టవర్ డంపు లొకేషన్ ఆధారంగా తిప్పరాజు రామకృష్ణ ప్రస్తుతం వాడుతున్న ఫోన్ నెంబర్ని తెలుసుకొని సదరు ఫోన్ నెంబరు ట్రాకింగ్లో పెట్టి నిన్న 13/5/25 తేదీ సంవత్సరం తేదీన సదరు ముద్దాయి లొకేషన్ మద్దిలపాలెం పరిసర ప్రాంతాల్లో రావడంతో Dwaraka crime inspector V Chakradhararao గారు మరియు అరిలవ సబ్ ఇన్స్పెక్టర్ ఏ హరికృష్ణ గారు మరియు సబ్ డివిజన్ క్రైమ్ సిబ్బంది బృందాలకు ఏర్పడి సదరు ముద్దాయిని అరెస్టు చేయడం జరిగింది. సదరు ముద్దాయిని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ ఇవ్వడం జరిగింది. జ్యుడిషియల్ కోర్టుకి పంపడం జరగడం అయింది. ముద్దాయి యొక్క వివరాలు: Tipparaju Ramakrishna alias Ramu Abhiramu alias Srinu son of Balayya, వయసు 26 సంవత్సరాలు, రజిక, హౌస్ నెంబరు అలాగే అంబేద్కర్ నగర్, road number 9, Film Nagar, Jubilee Hills, Hyderabad. Native of area Epatal గ్రామం, పెదకోతపల్లి గ్రామం, మహబూబ్ నగర్ జిల్లా. అలాగే మేము ప్రస్తుతం మా వద్ద ఉన్న రికవరీ చేసిన సొత్తు గురించి మీకు.